జెండాకు కూడా జరుగుతున్న అంశాన్ని చూద్దాం. అసలు రైతు రుణమాఫీ ఎందుకు జరగట్లేదు, రైతు రుణమాఫీకి సంబంధించిన అంశం ఏముంది అనే అంశాన్ని కూడా చూద్దాం. ఏం జరుగుతుంది అనేది ఒకసారి మీరు కూడా నాకు కాల్ చేయొచ్చు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా చూసాం. రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించి రైతులకు సంబంధించి బ్యాంకుల దగ్గరికి వెళ్తే వాళ్ళ యొక్క తప్పుడు పేర్లను వల్ల చాలామంది కూడా ఇబ్బంది పాలవుతున్న పరిస్థితి కనబడుతుంది. దాదాపుగా ముప్పై వేల నుంచి నలభై వేల వరకు కూడా బ్యాంకు చేసిన తప్పిదాలకు రైతులు బలవుతున్నారు. ఇంకో పక్కన కూడా ఇటు పూర్తి స్థాయిలో కూడా రైతులకు సంబంధించి పేర్లు తప్పడం ఒక అంశమైతే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన హెల్ప్ లైన్కు సంబంధించి నిన్నటి వరకు దాదాపుగా డెబ్బై రెండు వేల పైచిలకు కూడా రావడం జరిగింది. వాళ్ళ యొక్క సమస్యలకు సంబంధించి రైతు రుణమాఫీ కాలేదు అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు కూడా అన్నారు. రైట్, కాల్స్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి?
మాది సిరిసిల్ల సిరిసిల్ల సార్.
ఓకే, ఎన్ని ఎకరాల భూమి ఉంది?
నాకు ఎకరన్నరనే ఉంది కానీ ఎకరం ఇరవై ఆరు గుంటలు ఉంది. ఆరు యాభై వేలే తీసుకున్నా రెండు వేల ఇరవై రెండు రెండులా రెండు సార్లు రెన్యువల్ సూట్ చేసిన రాలేదు. రేషన్ కార్డు పేరు లేదని రాలేదు సారు.
ఏమంటున్నారు
ఏమంటుందంటే వాళ్ళకు ఏం చెప్పత్తది, ఏం కథ, అది భగవంతునికి ఏర్కొండానే వానికి ఏర్కొండా.
ఇప్పుడు? మీకు మొత్తం ఎంత ఉంది లోను?
లోన్ నాకు యాభై వేలే ఉంది.
యాభై వేలు ఎప్పుడు తీసుకున్నారు?
యాభై వేలు రెండు వేల రెండు వేల ఇరవై రెండుల
ఇరవై రెండులు ఎప్పుడు?
రెండు వేల ఇరవై రెండుల తొమ్మిదో నెలల.
ఏమంటున్నారు మరి బ్యాంక్ అధికారులు కానీ వ్యవసాయ అధికారులు?
బ్యాంక్ పోయినా బ్యాంక్ పోతే సారు ఆంచెలు ఒకటి షిఫ్ట్ ఇచ్చింది, ఏది దాంట్లో కొట్టి లోన్ ఉన్నట్టుగా ఇచ్చింది. మళ్ళా అగ్రికల్చర్ దగ్గరికి పోతే ఆడ ఏమన్నా ఏమన్నా పెట్టారు. ఆడిపోతే మీది ఆధార్ కార్డ్ అది రేషన్ కార్డ్ రేషన్ కార్డ్ బియ్యం కార్డ్ లేదు, మీ పేర్లు ఆర్డు కాలే అందులో, అందుకే పని లేదంటారు. గతం సారు ఇది ఏం నేరం ఏం ఘోరం.
ఇప్పుడు మరి మొదటి విడతలో కాలే?
మొదటి విడతల కాలేదు సారు.
ఓకే, ఇప్పుడు మీ రుణమాఫీ గురించి మరి అక్కడ వ్యవసాయ అధికారులను బ్యాంక్ అధికారులను అడిగిర్రా?
అడిగిన బ్యాంక్ వాళ్ళ దగ్గరికి పోతే ఆరు మళ్ళా ఈ అవి అన్నీ అయిపోయినాక వేస్తారట అన్నారు. మళ్ళీ ఆడిపోతే వాళ్ళు చెక్ చేస్తాను, ఏది ఎమ్లోడ కాడ చెక్ చేసే కాడిపోతే ఆయన అంటాడు అది మీది రేషన్ కార్డుల పేరు ఆర్డు కాలేదు అన్నాడు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఆరు భూమి చిన్నగానే ఉన్నది, ఎక్కడన్నా ఇరవై ఆరు గుంటలు. మీకు ఇట్లా అది ఏం నేరము, అది ఏం కథ, ఏం గందరగోళం, ఏం ఎటు మనసు నమ్మడతలేదు.
ఓకే, thank you అండి. హలో,
సార్
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి?
Suleman sir, Narayana Sangareddy district.
Okay, ఎన్ని ఎకరాల భూమి ఉంది?